Hi everyone, welcome to news latest updates. Rain alert అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ అలర్ట్ అయితే సూచించింది. ఇక వర్షాలే వర్షాలు అంటుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశించిన నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. వీటి కారణంగా ఇవాళ బంగాళాఖాతం నుంచి భారీ మేఘాలైతే ఏపీ, తెలంగాణకు రాబోతున్నాయి. దీంతో ఇప్పటికే పలు చోట్ల వర్షాలైతే కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ మరో రెయిన్ అలర్ట్ అయితే జారీ చేశారు. భారీ వర్షాలతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు అయితే వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. నేడు తెలంగాణలో పలు చోట్లయితే వర్షాలైతే కురిసే అవకాశం ఉన్నట్లుగా మనకైతే IMD అయితే చెబుతోంది. దీనికి సంబంధించి మరోవైపు ఎండవేడి నుంచి ఉపశమనం కలిగించే తీపి కబురు అయితే చెప్పింది వాతావరణ శాఖ. ఈ రోజు నుంచి మొదలుకొని మరో 5 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. అంతేకాకుండా ఋతుపవనాల రాకతో ఏపీలోని కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. దక్షిణ తెలంగాణ, ఉత్తర తెలంగాణ సరిహద్దుల్లో తీవ్రమైన తుఫాను నెలకొని ఉన్న నేపథ్యంలో దీని ప్రభావంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే IMD వివరించింది. అలాగే నైరుతి ఋతుపవనాల ప్రభావంతో నిన్న బుధవారం చూసినట్లయితే హైదరాబాద్లో పలు చోట్ల వర్షాలు కురియడంతో జనాలు ఇబ్బంది పడ్డారు. ఈ రోజు కూడా హైదరాబాద్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే IMD వివరించింది. తమిళనాడు దగ్గర ఓ తుఫాను తరహా వాతావరణం ఉందని, అలాగే ఏపీ ప్రక్కన కూడా ఒక తుఫాను తరహా వాతావరణం ఉందని, వాటి వల్ల వచ్చే 5 రోజుల పాటు రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణలో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక భారీగా వర్షాలు అయితే పడబోతున్నట్లుగా అయితే మనకి సమాచారాన్ని అయితే అందించింది. దీని నేపథ్యంలో ఇక గాలి వేగం చూసినట్లయితే మ్యాక్సిమం 40 కిలోమీటర్ల వేగం అయితే ఉంటుందని అయితే IMD చెప్పింది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఏదైతే రాబోయే 5 రోజుల్లో పాటు రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణలో అయితే పిడుగులతో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే పడబోతున్నాయి. ఇక గాలి వేగం చూసినట్లయితే మ్యాక్సిమం 40 కిలోమీటర్లు ఉంటుందని IMD చెప్పింది. అంతేకాకుండా నైరుతి ఋతుపవనాల ప్రభావంతో నిన్న బుధవారం రోజు హైదరాబాద్లో అయితే పలు చోట్ల వర్షాలు అయితే కురియడంతో జనాలు అయితే ఇబ్బంది పడ్డారు. ఈ రోజు కూడా హైదరాబాద్లో మెరుపులు ఉరుములతో కూడిన వర్షాలు అయితే పడే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఈ నేపథ్యంలో ఈ రోజు కూడా ఇక భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. అవి ఎక్కడ చూసినట్లయితే ఏపీలోని కొన్ని జిల్లాల్లో అయితే ఉరుములతో మెరుపులతో కూడిన భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఇక ప్రజలకి ఎండవేడి నుంచి ఉపశమనం కలిగే విధంగా అయితే మనకి వాతావరణ శాఖ అయితే ఈ విధంగా అయితే ఒక తీపి కబుర్ని అయితే అందించింది. ఫ్రెండ్స్, ఇది ఇక మెయిన్ ముఖ్యంగా మనకి ఈ రోజు వచ్చిన మెయిన్ వెదర్ రిపోర్ట్. అప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ ఎంకరేజ్ చేయండి friends. Okay, thank you for watching.